అందరికీ నమస్కారం. సాహితీ లోకానికి స్వాగతం. తెలుగు సంవత్సరాల్లో 11వ నెల మాఘమాసం. చంద్రుడు మఖా నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి ఆ పేరు వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసంలో విష్ణుమూర్తి ఆరాధనకు ఎంతో ప్రాధాన్యం ఉంది. మాఘమాసంలో నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణ్ణి పూజించి శక్తి కొద్దీ దానం చేసి ఎన్నో పుణ్యకార్యాలు చేసిన ఫలితం దక్కుతుంది. ఈ మాసంలో ఏ నదైనా సరే పవిత్ర గంగతో సమానమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. నదీ స్నానం చేయలేని వారు వీలున్నంత వరకు చెరువు, కొలను, బావి నీటితోనైనా స్నానం ఆచరించాలని అంటారు. స్నానానంతరం సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం కూడా ఒక ఆచారమే. అలాగే ఈ నెలలో నువ్వుల్ని ఆహారంగా తీసుకోవాలని, వాటిని దానం చేయాలని చెబుతారు. ముఖ్యంగా నువ్వుల లడ్డూలను పంచిపెట్టే సాంప్రదాయం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి ఎంతో విశిష్టమైనది. నెల మొత్తం కాకపోయినా కనీసం మాఘపౌర్ణమి నాడైనా సముద్ర స్నానం చేసి హరిహరులను పూజిస్తే ఈ మాసమంతా పవిత్ర స్నానాలు చేసిన ఫలితం దక్కుతుంది. నదులన్నీ సాగరంలోనే సంగమిస్తాయి కనుక సకల నదుల్లోనూ స్నానమాచరించిన ఫలితం సముద్ర స్నానంతో దక్కుతుంది. ఇక మాఘమాసం శుభకార్యాలకు పెట్టింది పేరు. ముఖ్యంగా పెళ్లిళ్ళు, అక్షరాభ్యాసాలు, నామకరణాలు, గృహప్రవేశాలు ఇలా ఏ శుభకార్యమైనా మాఘమాసంలో చేస్తే మంచిదని అంటారు. ఈ మాసంలో ప్రతిరోజు ఒక ప్రత్యేకతను సంతరించుకున్నది. ఈ మాసంలో వచ్చే శుద్ధ పంచమి జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతీదేవి జన్మదినం. శుద్ధ సప్తమి రోజు సూర్యభగవానుడు తన రథాన్ని ఎక్కి పయనం ప్రారంభించిన రోజు అదే రథసప్తమి. ఇక మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశిగా జరుపుకుంటాం. మాఘబహుళ ఏకాదశిని విజయ ఏకాదశి అని కూడా అంటారు. లంకను చేరడానికి శ్రీరామచంద్రుడు సేతు నిర్మాణం పూర్తి చేసిన రోజు ఇదే. ఈ రోజు ఎవరు ఏ పని మొదలుపెట్టినా తప్పక విజయం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. హాలాహలం సేవించిన శివుని కోసం నిద్రాహారాలు మాని భక్తులందరూ తపించే రోజే మహాశివరాత్రి. పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి పుణ్యం సంపాదించుకునే భక్తులకి ఇదొక గొప్ప పర్వదినం. స్వస్తి.